Hello friends, welcome to Luckys World. ఈరోజు నేను నువ్వులతో స్వీట్ రెసిపీని చేసి చూపిస్తున్నానండి. ఈ చలికాలంలో ఇలా జస్ట్ 5 మినిట్స్లోనే చేసేయచ్చు స్వీట్ రెసిపీ. పాతకాలపు స్వీట్ రెసిపీ అని చెప్పవచ్చు. ఎందుకు అంటే స్కూల్ పక్కల చిన్నప్పుడు ఇలా చిన్న అంగడీలు ఉంటాయి కదా, అప్పుడు అమ్ముతూ ఉండేవారండి. ఈ స్వీట్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ఆప్షనల్ అండి, నెయ్యి అనేది 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. లేకపోతే అలానే నువ్వులు ఒక ముప్పావు కప్పు వరకు యాడ్ చేశానండి. నువ్వులని ఇలా లైట్గా అంటే 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చిటపటలాడేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు అనేది లైట్గా ఎక్కువ టైం తీసుకోండి, జస్ట్ 5 మినిట్స్లోనే అయిపోతుంది. అలా ఈజీగానే ఫ్రై చేసేయవచ్చు. ఇప్పుడు పాకం కోసమని ముప్పావు కప్పు నువ్వులు యాడ్ చేసాం కదా, ముప్పావు కప్పు చక్కెరని యాడ్ చేసుకోండి. ఇష్టం ఉంటే 1 కప్ యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి పాకం వచ్చేంత వరకు దీన్ని మరగాలండి. పాకం అనేది చూడండి, ఇలా అలా బుడగలు వచ్చేస్తున్నవి కదా, ఇప్పుడు పాకం వచ్చే స్టేజ్ అండి. ఇందులో ఏవి వేసే అవసరం లేదండి. చూడండి, మీకు పాకం ఎలా రావాలో చూపిస్తాను. అలా ముద్ద చేస్తే ముద్దలాగా అవ్వాలి. మనం నార్మల్ చిక్కీలు అవి చేస్తాము కదా, అంటే పల్లి పట్టి అది ఆ రకంగా వచ్చేస్తే సరిపోతుంది అండి. చూడండి, ఈ విధంగా మొత్తం దీన్ని ఒక లో ఫ్లేమ్లో మనం ఫ్లేమ్ అనేది తగ్గించి దీన్ని పాకం వచ్చేంత వరకు దీన్ని కుక్ చేయాలండి. చూడండి, ఇలా తీగ పాకంలాగా వచ్చేస్తుంది కదా. ఇలా కూడా కాకున్నట్టు మీకు చూపిస్తాను చూడండి. ఇంక ఒక మినిట్ వరకు ఇలానే దీన్ని బాగా కలుపుకోవాలి పాకం అనేది. ఇప్పుడు వాటర్లో వేసేస్తే ఇలా ముద్దలాగా అయ్యి అలా టంగుమని సౌండ్ రావాలి. చూడండి, ఇలా ఇప్పుడు సరిగ్గా సరిపోయిందండి. ఈ స్టేజ్లో నువ్వులు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని చూడండి, మొత్తం యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని మీకు లైట్గా అలా ఎక్కువ హార్డ్గా అనిపిస్తే ఇంకొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, అంటే టైం పడుతుంది కాబట్టి. చూడండి, ఇంకొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మీరు మరి ఒక 2 మినిట్స్ వరకు పాకం వచ్చేంత వరకు మరీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది ఒక ప్లేట్కి అలా అప్లై చేశాను ముందుగానే, అందులో వేయాలి కాబట్టి. చూడండి, అలా వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఉండాలండి కన్సిస్టెన్సీ అనేది. ఇలా ఉంటేనే మనకు అలా స్క్వేర్ షేప్లో మనము ఈ స్వీట్ అనేది చేసుకోవడానికి వీలవుతుంది. అలానే వదిలేయకున్నట్టు వేడిగా ఉన్నప్పుడే ఇలా బాగా దీన్ని ముద్దలాగా మనం ఒక స్పూన్తోనైనా ఇలా బాగా కలుపుతూ ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే మనం వీటిని షేప్ వచ్చేలాగా మీకు ఏ సైజులో అంటే ఏ షేప్లో కావాలో ఆ షేప్లో వీటిని మనం నచ్చిన షేప్లో అలా స్వీట్ అనేది రెడీ చేసుకుంటే చాలా చక్కగా వస్తుంది. కానీ చిన్నప్పుడు ఇలా స్క్వేర్ షేప్లోనే ఆల్మోస్ట్ అమ్ముతూ ఉండేవారండి. కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. చాలా పర్ఫెక్ట్ అండ్ ఈజీగా అయిపోతుంది. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం అన్న వేస్తే సరిపోతుంది. బెల్లం కూడా చాలా చక్కగా వస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ ఇలా షుగర్ వేసి చేస్తూ ఉండేవారు. అందుకే నేను ఇలా వేశాను వీడియో కోసమని. చూడండి, ఇలా మీకు నచ్చిన షేప్లో అయినా ఇలా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, లేకపోతే విరిగిపోతుంది. ఆ తర్వాత చాలా చక్కగా రెడీ అయిపోయింది కదా ఈ స్వీట్ అనేది. చిక్కీలాగా ఉంది కానీ అలా కాదండి, ఇది టేస్టీగా ఉంటుంది. జస్ట్ 5 మినిట్స్లోనే చేసేయచ్చు, హార్డ్ ఏమీ అవ్వదండి. ఫస్ట్ టైం చేసినా ఈజీగా చేసేయచ్చు. అండ్ జస్ట్ 2 ఇంగ్రీడియంట్సే కదా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.